ఏయ్ కారు మబ్బులు తొలుగుతున్నవి, అరుణ కాంతి ప్రసరిస్తుంది. ఆలోచిస్తే లాభం లేదు, వచ్చిన మంచి తరుణమిది. పేద ధనిక తేడా లేని సమ సమాజ స్థాపన కోసం ఏయ్ ఎగరేద్దాం ఇక ఎర్ర జెండాలు కులమత రహిత సమాజం కోసం. స్వతంత్ర భారతదేశంలో నా పేదరికం ఇంకెన్నాళ్ళు, పాలకులెందరు మారినగాని తొలగలేదు మన కన్నీళ్ళు. ఏ దోపిడిదారుల రాజ్యంలోన పెరిగెను చూడు అంతరాలు, కార్పొరేట్లకు దేశ సంపదను కట్టబెట్టిరి పాలకులు. ఏయ్ అదిగో చూడు కేరళలో మార్క్సిస్టుల పాలనలో అభివృద్ధిలో ముందు ఉన్నది, ఆదర్శంగా నిలిచింది. మార్క్సిజం ఒకటే మడమ తిప్పనిది, కమ్యూనిజమే మన బతుకు మార్చునది. సుత్తి కొడవలి జెండగరేద్దాం, సోషలిజానికి పాటలు వేద్దాం.